శ్రీరస్తు, శుభమస్తు, లోక కళ్యాణమస్తు. 108 రోజుల లోక కళ్యాణ దీక్షలో భాగంగా ఈరోజు నాలుగవ రోజు శుక్రవారము అమ్మవారి యొక్క కృపను మనపై చూపాలని కోరుకుంటూ శ్రీ రాజరాజేశ్వరి దేవి గీతాన్ని ఇప్పుడు విందాం. రాజా రాజేశ్వరి దేవి కన్యకుమారి రక్షించు జగదీశ్వరి. రాజా రాజేశ్వరి దేవి కన్యకుమారి రక్షించు జగదీశ్వరి. తేజస్వరూపిణి దేశోద్ధారిణి, తేజస్వరూపిణి దేశోద్ధారిణి, త్రిజగ భగవతి కరుణా నిన్నే నమ్మితి రక్షించు జగదీశ్వరి. శుక్రవారము పూజ నవరాత్రి కొలువులు, శుక్రవారము పూజ నవరాత్రి కొలువులు, కొలువై ఉన్నది చూడరే. రాజా రాజేశ్వరి దేవి కన్యకుమారి రక్షించు జగదీశ్వరి. అడిగిన వారికి అభయములిచ్చే తల్లి, అడిగిన వారికి అభయములిచ్చే తల్లి, వరములు భాగ్యములు సంపత్తులిచ్చే తల్లి, వరములు భాగ్యములు సంపత్తులిచ్చే తల్లి. కంచి కామాక్షి మధుర మీనాక్షి, కంచి కామాక్షి మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి కరుణా నిన్నే నమ్మితి రక్షించు జగదీశ్వరి. రాజా రాజేశ్వరి దేవి కన్యకుమారి రక్షించు జగదీశ్వరి.